తిరుమల వైకుంఠ దర్శనం టోకెన్ల జారీ, ఆ ప్రక్రియలో జరిగినటువంటి తోపులాట, తొక్కిసలాటలో అంతమంది చనిపోవడం, ఆ ప్రత్యక్ష సాక్షుల సంఘటన మీద వాళ్ళు మీడియాతో మాట్లాడుతున్న మాటలు కనుక చూస్తూ ఉంటే, అరే ఇంతమంది వస్తారని తెలిసి ఈ పాలకులు ఇంత నిర్లక్ష్యంగా, ఇంత అలసత్వాన్ని ఏ విధంగా ప్రదర్శిస్తారా బాబు, కనీసం బాధ్యత లేకుండా మరి ఆ పదవులు ఎందుకురా అయ్యా వీళ్ళకు అని చెప్పి అనిపించింది. నిజంగానే ఆ భక్తులు మాట్లాడుతూ చెబుతూ ఉన్నారు, ఫస్ట్ నుంచి ఇక్కడ జనం క్రౌడ్ పెరిగిపోతుందని తెలుసు, అది తెలిసి వీళ్ళను ఫస్ట్ వీళ్ళు పద్మావతి పార్కులో కూర్చోబెట్టారు. ఫస్ట్లో ఉదయం నుంచి అక్కడ కూర్చోబెట్టి తాగడానికి మంచినీళ్ళు ఇవ్వలే, కనీసం భోజనం కూడా పెట్టలేదు, చీకటి అయిపోతే లైట్లు కూడా లేవు. ఏం చెబుతున్నారు వాళ్ళు? ఇవన్నీ చెబుతున్నారు. చీకటి అయిపోతే లైట్లు కూడా లేవు, సినిమా థియేటర్ దగ్గర గేట్లు ఎత్తేసినట్లు ఇక్కడ ఒక్కసారిగా అందరిని ఎత్తేసారని కొందరు, అందరు జనాలు దొబ్బుకుంటూ పోతే మధ్యలో ఒక పోలీసులు ఇట్లా లాఠీలతో కొడుతూ, ఆల్రెడీ దొబ్బుతూ ఉంటే మళ్ళీ మధ్యలో లాఠీలతో కొడుతూ ఉన్నారని చెప్పి కొందరు, ఎక్కడికక్కడ వాళ్ళే పోలీసులు కొందరి దగ్గరుండి దొబ్బేస్తున్నారని కొందరు, మినిమం ఏర్పాట్లు చేయలేదట, ఒక రోప్ ఏర్పాటు చేయలేదట, ఎక్కడికక్కడ జనాలు డివైడ్ చేయడం కోసం ఒక ఏదైనా గేట్లు లాంటివి వేయలేదట, పర్యవేక్షించడానికి కావలసినంత అక్కడ సిబ్బందిగానే లేరట. వైకుంఠ ఏకాదశి ఈ దర్శనం, ఈ దర్శనానికి భారీగా జనం వస్తారని తెలుసు. ఈ ఏర్పాట్లు చేత కాకపోతే వీళ్ళకు అందరినీ తిరుపతికి రప్పించడం ఎందుకు? ఎక్కడికక్కడ జిల్లాల వారీగా పెట్టేసి ఉండొచ్చు కదా కౌంటర్లు. చేతకానప్పుడు ఎందుకండి అలంకారప్రాయమా? పదవులు అంటే బాధ్యతలు అంటే అలంకారప్రాయమా? జనాల ప్రాణాలు పోతూ ఉంటే బాధ్యత తీసుకోవాలి. తక్షణం ఈవో, టీటీడీ చైర్మన్ ఇద్దరు రాజీనామా చేయడమే. వాళ్ళ అలసత్వానికి కాసింతన ప్రాయశ్చిత్తం చేసుకున్నట్టు. నిజంగానే అడుగడుగునా నిర్లక్ష్యం, అడుగడుగునా గనక నిర్లక్ష్యం, వీళ్ళ వైఫల్యం ఎంత బాధిస్తుందండి. అట్లా జనాలు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చనిపోతూ ఉంటే, తొకిసలాట్లో చనిపోతూ ఉంటే మనుషులమే కదా. రవ్వంత మానవత్వం అంటే ఎంత బాధేస్తుంది. మనలాంటి అసలే ఇటువంటి విషయాలు చాలా సెన్సిటివ్గా ఉంటాం, చాలా పెయిన్ అనిపిస్తుంది అవన్నీ చూస్తూ ఉంటే. అరే పాపం ఎక్కడి నుంచి వచ్చి అక్కడ చనిపోవడం ఏంట్రా అయ్యా, దేవుని దర్శనం కోసం వచ్చి చనిపోవడం ఏంట్రా అయ్యా.